హలో అండి, అందరికీ నమస్తే. నేను ఈరోజు పన్నీర్తో పావు బాజీ చేసి చూపిస్తానండి. చాలా రుచిగా ఉంటుంది. ముందుగా పన్నీర్ని ఇలాగ సన్నగా తురిమి పెట్టుకోండి. స్టవ్ మీద కడాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఇందులోని సన్నగా తరిగిన అల్లం వెల్లుల్లి వేసుకోవాలి. ఇది వేగిన తర్వాత రెండు ఆనియన్స్ని సన్నగా కట్ చేసి వేసుకుని వేయించుకోవాలి. ఇందులో కొద్దిగా పచ్చిమిర్చి, అలాగే ఒక క్యాప్సికము, ఒక టమాటా వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత మనం కొద్దిగా పసుపు, కారం వేసుకుని వేయించి పన్నీర్, తురిమిన పన్నీర్ కూడా వేసుకుని కలుపుకోవాలి. కొద్దిగా రుచికి సరిపడగా సాల్ట్ కూడా వేసుకోండి. వేసుకుని వీటన్నిటిని వేయించి కొద్దిగా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకుని మనం పన్నీర్ని కొద్దిగా ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. చివరిగా దించే ముందు పావు బాజీ మసాలా పొడి వేసుకోవాలి. అలాగే కొత్తిమీర, కసూరి మేతి కూడా వేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. చివరిగా బటర్ కూడా వేసి స్టవ్ ఆఫ్ చేసేయడమేనండి. రెడీ అయిపోయింది. ఈ పన్నీర్ భుజియా పావు బాజీలోకి కాదండి, చపాతీలు కూడా చాలా బాగుంటుంది. మనం బన్నుని తీసుకుని ఇలాగ రెండుగా కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ మీద తవ్వ పెట్టి బటర్ వేసుకోండి. అలాగే ఇందులో నేను కొద్దిగా కారం కూడా వేస్తున్నాను. అలాగే కొద్దిగా కసూరి మేతి, కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసుకుని దీని మీద మనం బ్రెడ్ని కాల్చుకోవాలండి. ఇలా చేయడం వల్ల బ్రెడ్ చాలా టేస్టీగా ఉంటుంది, కలర్ఫుల్గా కూడా ఉంటుంది. బ్రెడ్ తియ్యగా ఉంటుంది కాబట్టి ఇలాగ కారం చల్లుకుంటే మీకు కొంచెం స్పైసీగా ఉంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది. ఇలాగ నేను చూపించిన విధంగా రెడీ చేసుకుని ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీగా, చాలా సింపుల్గా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు పావు బాజీ చేసుకోవచ్చండి. ఈ వీ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.